Welcome back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే ఏమవుతుంది? అయినా తర్వాత దీప కార్తిక్తో, బావా రాత్రి అమ్మా నాన్నని కలపడానికి ఏదో ప్లాన్ ఉందని చెప్పావుగా, ఆ ప్లాన్ ఏంటో చెప్పవా? నాకు త్వరగా వినాలనుంది, అమ్మా నాన్న త్వరగా కలిసిపోవాలి అని వెనకాలనే అది దీప అని చెప్పేసి కార్తీక్ అంటూ ఉంటే, బావా ఏంటి ప్లాన్ చెప్పను అంటావా? అవునులే, నువ్వేది కూడా చెప్పకుండానే చేస్తున్నావు, అది గెలుస్తున్నావు, అందుకే నాకు చెప్పద్దులే బావా, ఆ ప్లాన్ ఏంటో నువ్వే చూసుకో అని చెప్పేసి దీప అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక కార్తీక్, దీపకి ఏం చెప్పాలో అర్థం కావట్లేదు, నా దగ్గర ఏ ప్లాను లేదు, రాత్రి దీప పడుకోనివ్వట్లేదని ఏదో అబద్ధం చెప్పాను, ఇప్పుడు నేనేం చేయాలి? అత్తయ్యని మావయ్యని కలపకపోతే దీప నన్ను వదిలేలా ఉంది, మరదలతో పెద్ద చిక్కే వచ్చింది అని కార్తీక్ అనుకుంటూ ఉంటే ఇంతలోకి అప్పుడే కాంచన అక్కడికి వస్తుంది. ఆగరా కార్తీక్ అని అంటుంది. అమ్మా ఏమైంది? ఏంట్రా మా వదిన మా అన్నయ్య గొడవల్లో ఉన్నారా? వాళ్ళ ఇద్దరి మధ్య ఇప్పుడు సఖ్యత లేదా? అమ్మా అది ఈ విషయం నీకేతో ఎవరు చెప్పారు? నువ్వు చెప్పకపోతే నాకు తెలియదు అనుకుంటున్నావారా? ఏమైందమ్మా, ఎందుకలా మాట్లాడుతున్నావు? రాత్రి దీప నువ్వు మాట్లాడుకున్న మాటలు నేను విన్నానురా. అయినా మా వదిన చేసింది ఖచ్చితంగా తప్పేరా, అందుకే మా అన్నయ్య అలాంటి నిర్ణయం తీసుకున్నాడు. మంచి మనిషికి కోపం వస్తే ఎలా ఉంటుందో మా అన్నయ్యని చూస్తేనే అర్థమవుతుందిరా. అయినా వదిన ఇలా తయారవటానికి కారణం ఖచ్చితంగా జ్యోత్స్న అయ్యుంటుందిరా. అవునమ్మా, నువ్వు చెప్పింది నిజం, దీని వెనక జ్యోత్స్నే ఉంది. జ్యోత్స్నే అత్తతో ఇలా చేయించిందని నా నమ్మకం. నమ్మకం ఏంట్రా? అదే అదే ఇలాంటి పనులు చేయిస్తుంది. దానికి ఎదుటివారు సంతోషంగా ఉండడం అస్సలు నచ్చదు. దానికి ఎప్పుడు ఇలాంటి ఆలోచనలే వస్తూ ఉంటాయి. ముందు మా వదిన్నో మా అన్నయ్యనో ఆ ఇంట్లో ఎవరినో మార్చడం కాదురా, ముందు దాన్ని మార్చు. దాన్ని మార్చి దానికి పెళ్లి చేస్తేనే ఆ ఇంటికి పట్టిన శని వదులుతుంది, అందరం సంతోషంగా ఉంటాం. దానికి పెళ్లి పెటాకులు లేనంత వరకు ఆ ఇల్లు అలాగే ఉంటుంది, మా వదిన కూడా అలాగే ఉంటుంది. ముందు దాన్ని పెళ్లి చేయండిరా, అప్పుడు ఆ ఇల్లు బాగుపడుతుంది. మమ్మీ నువ్వు చెప్పినట్టే జ్యోత్స్న ఆట కట్టిస్తాను. జ్యోత్స్నకి తగిన సంబంధం చూసి జ్యోత్స్నకి పెళ్లి చేసి తన బుద్ధిని మారుస్తాను. చెప్తున్నాను కదా మమ్మీ, నువ్వేమీ బాధపడకు. అత్తయ్య మావయ్యని కలిపే బాధ్యత నాది. ఒరే కార్తిక్, మా అన్నయ్య అలాగే మా వదిన ఎవరైనా చూస్తే వాళ్ళిద్దరినీ అచ్చం శివుడు పార్వతీదేవులా ఉన్నారని అంటారా. అలాంటి వాళ్ళు ఇప్పుడు ఇలా ఉన్నారు అంటే నా మనసు తట్టుకోలేకపోతుందిరా. నా వల్లే వాళ్ళిద్దరి సమస్య తీరుతుంది అంటే నాకు ఎటువంటి అభ్యంతరం లేదు. నేను ఇప్పుడే వదినతో మాట్లాడతాను. లేదమ్మా, ఇప్పుడు నువ్వు అత్తతో మాట్లాడినా ప్రయోజనం లేదు. ఎందుకంటే అత్త మనసుని జ్యోత్స్న పూర్తిగా మార్చేసింది. కాబట్టి ఈ సమస్యని నేనే తీరుస్తాను అంటూ కార్తీక్ అయితే ఇక దీపం తీసుకుని అక్కడికి బయలుదేరుతాడు. ఇక జ్యోత్స్న, గ్రాని ఏం చేస్తున్నావు? ఈ కీరా దోసకాయలు బీరకాయలు తింటూ మొత్తం టైంని వేస్ట్ చెయ్యి. అదేంటే అంత మాట అనేసో? ఆ డాక్టర్ ఏం చెప్పాడో విన్నావుగా గ్రాని, ఇప్పుడు నువ్వు ఇవి తినకపోతే చావవు కదా. ఏంటి నువ్వు అంటే నన్ను పైకి పంపించేద్దామని చూస్తున్నావా? నువ్వు పైకి పోయేలోపు నీ జీవిత లక్ష్యాన్ని నెరవేర్చి అప్పుడు పైకి పో గ్రాని. ఏంటి నువ్వంటుంది? అవును గ్రాని, ఈ ఇంటికి నన్ను వారసురాలు చేద్దాం అనుకుంటున్నావు, అది ఇప్పుడు దరిదాపుల్లోనే ఉంది.
త్వరగా మనం ఆ పని చేస్తే మనం అనుకున్నది సాధించగలం. చేస్తానే, నువ్వు చెప్పినట్టే అంతా కూడా చేస్తాను. చూస్తూ ఉండు, ఈరోజు ఇంట్లో రచ్చ రచ్చ జరుగుతుంది. అవును, సుమిత్రకి దశరథకి పెద్ద అగాధాన్ని సృష్టిస్తాను. వాళ్ళ మధ్య ఎంత పెద్ద చిచ్చు రాజేస్తానంటే జీవితంలో వాళ్ళిద్దరూ కలవరు, అంత పెద్ద చిచ్చు రాజేస్తాను. దీనంతటికీ కారణం ఆ దీపే అని అందరూ నమ్మేలా చేస్తాను, చూస్తూ ఉండు అని చెప్పేసి అంటుంది. గ్రాని, నాకు కావాల్సింది కూడా ఇదే. కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ బావకి కానీ తాతకు కానీ మన మీద డౌట్ రాకూడదు. అంతలేదు, వాడు నా ముందు పిల్లి ప పిల్లి పిత్రి, వాడికి నా మీద డౌట్ ఎలా వస్తుంది? చూస్తూ ఉండు, ఈసారి నేను ఎంత అద్భుతమైన ప్లాన్ చేస్తానో అని చెప్పేసి పారిజాతమైతే ఇక కిందకైతే వస్తుంది. రాగానే అప్పుడే దశరథ వచ్చి ఇక అక్కడ కూర్చుంటాడు. దశరథ, ఏంటి అలా ఉన్నావు? ఉదయాన్నే కాఫీ తాగుతావు కదా, ఉండు, దీపా కార్తీక్ ఇంకా వచ్చినట్లేరు. సుమిత్ర, దశరథకి కాఫీ తీసుకురా అని వెనకాలనే ఇక దశరథ, పర్వాలేదు పిన్ని, నాకు ఇప్పుడు కాఫీ తాగాలని లేదు అని వెనకాలనే ఇక సుమిత్ర, చూడండి అత్తయ్య, నేనేమీ ఈ ఇంట్లో వంట మనిషిని కాదు, ప్రతిసారి అందరికీ కావాల్సినవి ఇవ్వటానికి. వస్తుందిగా ఆ దీప, ఆ దీపతో కాఫీ పెట్టించుకుని తాగమనండి. సుమిత్ర, ఏంటా మాటలు? దశరథని పట్టుకొని అలా మాట్లాడుతున్నావేంటి? దశరథ నీ భర్త, దశరథ అవసరాలను తీర్చడం నీ బాధ్యత, అవన్నీ మర్చిపోయి ఇలా మాట్లాడుతున్నావేంటి? గ్రానీ, మమ్మీ అన్నదాంట్లో తప్పేముంది? మమ్మీ ఏమీ ఈ ఇంటికి పని మనిషి కాదు, మమ్మీ ఇంట్లో కోడలు. ఆ విషయాన్ని నువ్వెందుకు మర్చిపోతున్నావు? మమ్మీకి ఎందుకు పనులు చెప్తున్నావు? ఏంటి నువ్వు సుమిత్రని వెనకేసుకొస్తున్నావు? భర్తకి కాఫీ అడిగితే భార్య ఇవ్వడం బాధ్యత కదా అని అంటూ ఉంటే అప్పుడే శివనారాయణ అక్కడికి వస్తాడు. ఏంటి పారిజాతం, భర్త భార్య బాధ్యతలు అంటూ ఎప్పుడు నీ నోట్లోంచి పలకని మాటలు కొత్త మాటలు పలుకుతున్నావు? అది కదండి, దశరథ వచ్చి కూర్చున్నాడు, సుమిత్రని కాఫీ ఇవ్వమంటే దీపతో పెట్టించుకుని తాగమని చెప్తుంది. ఇది ఎంతవరకు సమంజసం మీరే చెప్పండి అని వెనకాలనే ఇక శివనారాయణ, అమ్మ సుమిత్ర, దశరథకి కాఫీ కావాలంటే కలిపి ఇవ్వడానికి దీప రావాలా ఏంటి అని వెనకాలనే ఇక దశరథ, నానా, కొంతమంది చేతి కాఫీ తాగడం కూడా నాకు ఇష్టం లేదు, దీప వచ్చాక నేను కాఫీ తాగుతాను. చూసావా గ్రాని, డాడీ ఏమంటున్నాడో? అంటే మమ్మీ చేతి కాఫీ తాగనని డైరెక్ట్గా డాడీ చెప్తున్నాడు. అవునే చెప్తాడు, సుమిత్ర మాటలు అలా ఉన్నప్పుడు దశరథ ఇలా కాకపోతే ఎలా మాట్లాడతాడు అని వెనకాలనే ఇక సుమిత్ర, అత్తయ్యగారు ఇప్పుడేంటంట, నా చేతి వంట నా చేతి ఆయన తినరు అంతే కదా అని వెనకాలనే అప్పుడే దీపా కార్తిక్ ఇక ఇంటికి వస్తారు. రాగానే ఇక పారిజాతం, అమ్మ మహాతల్లి, ఏ ముహూర్తాన నువ్వు ఈ ఇంట్లో అడుగు పెట్టావో, నువ్వు ఇంట్లో అడుగు పెట్టినప్పటి నుంచి ఈ ఇంట్లో అన్నీ అశుభాలే. అవును, నీ పుణ్యమా అంటూ ఈ ఇల్లు కలకల్లాడుతూ ఉండేది, కానీ నీ వల్ల రెండు ముక్కలైంది. కాంచన సం కాంచన పెళ్ళి పెటాకులైంది. ఇదంతా సరిపోనట్టు ఇప్పుడు నీ పెళ్లి చేసిన పాపానికి సుమిత్ర దశరథ విడిపోయే పరిస్థితికి వచ్చారు. పారిజాతం అంటూ శివనారాయణ గట్టిగా అరుస్తాడు. అది కాదండి, నర్మయ్, భార్యాభర్తలు అన్నాక చిన్న చిన్న సమస్యలు అనేవి వస్తాయి, వాటిని వాళ్ళు ఎలా మాట్లాడుకోవాలో సర్ది చెప్పుకుంటారు. మధ్యలో నువ్వు దూరి ఆ విషయాల్ని పెద్ద చేస్తున్నావేంటి? అయినా ఇందులో దీప తప్పే ఉంది. కాంచన జీవితం అలా అవటానికి కారణం వాడు చేసిన తప్పు. వాడు రెండో పెళ్లి చేసుకొని కాంచనని మోసం చేశాడు. అందులో దీప ఏం తప్పు చేసింది? అలాగే దీప పెళ్లిలో తాళి తీయమని దీపకి సుమిత్రతో దీప చెప్పిందా ఈ పెళ్ళి ఆపమని? చెప్పు. అలాంటప్పుడు ఇందులో దీప తప్పేముంది అని వెనకాలనే పారిజాతం సైలెంట్ అయిపోతుంది. ఇక జ్యోత్స్న, అది కాదు తాత, మమ్మీ ఆ పని చేసింది చూడు జ్యోత్స్న, సుమిత్ర అది ఎలా ఎలా ఏ రకంగా చేసిందో తెలీదు, కానీ సుమిత్ర చేసిన దానికి నా కొడుకు దశరథ బాధపడుతున్నాడు. ఆ బాధ నాకు అర్థమవుతుంది. ఆ విషయాన్ని వాళ్ళు వాళ్ళు చూసుకుంటారు. ఇక మీరు ఆ విషయం గురించి మాట్లాడి ఇంట్లో గొడవ చేయాలని చూస్తే మాత్రం ఎట్టి పరిస్థితులను ఊరుకోను. ఇదే విషయాన్ని మళ్ళీ మళ్ళీ నీకు గుర్తు చేయాల్సిన అవసరం లేదు కదా పారిజాతం. అవసరం లేదండి, గుర్తుంది. పారు, నీకు ఇలాగే కావాలి, కాకరకాయ రసం తెస్తానుండు అని చెప్పేసి కార్తీక్ అయితే ఇక కిచెన్లోకి వెళ్తాడు. దీప సుమిత్ర వైపు చూస్తుంది. సుమిత్ర అయితే అసహ్యించుకుంటూ అక్కడి నుంచి కోపంగా వెళ్ళిపోతుంది. ఇక జ్యోత్స్న, గ్రాని, మనం వేసిన ప్లాన్ అంతా తాత నాశనం చేశాడు. కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ మనం మాత్రం ఈరోజు ఈ ఇంట్లో పెద్ద గొడవే సృష్టించాలి. అది నేను చూసుకుంటాను కదే. చూడు, గొడవ పడడం ఈజీనే, గొడవ పెట్టడం కష్టం. ఆ గొడవ పెట్టడం ఎలాగో నేను చూసుకుంటాను కదా అని చెప్పేసి అంటుంది. ఇక కార్తీక్, పారు చేసిన దానికి అత్తయ్య మావయ్య ఇంకా కోపంగా ఉన్నారు ఒకరి మీద ఒకరు. ఇలాంటి పరిస్థితిలో వీళ్ళని కలపాలంటే ఏదో పెద్ద ప్లానే వెయ్యాలి, ఏదైనా అద్భుతమే జరగాలి, అప్పుడే అత్త మనసు కరుగుతుంది. ఏం చేయాలి అని కార్తీక్ ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతలోకి అప్పుడే దశరథ అయితే ఇక ఆఫీస్ పని మీద బయటకైతే వెళ్తాడు. వెళ్ళగానే కార్తీక్, మావయ్య బయటకు వెళ్ళావా? ఇదే మంచి అవకాశం. ఇప్పుడు అత్త మనసులో నీ మీద ఉన్న ప్రేమని బయటికి తీసుకొస్తాను. అత్తని ఎలా అయినా సరే నీకు దగ్గర చేస్తాను అని చెప్పేసి కార్తీక్ అయితే ఇక సుమిత్ర గది దగ్గరికి వెళ్తాడు. ఇంతలోకి సుమిత్ర చాలా కోపంగా కూర్చొని ఉంటుంది. అప్పుడే కార్తీక్ ఫోన్ తీసుకొని, హలో, ఎవరు ఎవరండి మాట్లాడేది? దశరథ గారా? ఆయన మామావయ్యే, ఏమైంది ఆయనకి అని వెనకాలనే సుమిత్ర ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. గబగబా కార్తీక్ దగ్గరికి వస్తుంది. ఇక కార్తీక్, ఏంటి మావయ్యకి యాక్సిడెంట్ అయిందా? ఇప్పుడు ఎక్కడున్నారు? ఏ హాస్పిటల్లో ఉన్నారు? గా దెబ్బలు బాగా తగిలాయా? చెప్పలేరా? రక్తం బాగా కారుతుందా? ఇదేంటి డాక్టర్ ఇలా అంటున్నారు? నేను ఇప్పుడే వస్తున్నాను, హాస్పిటల్ పేరు చెప్పండి అని వెనకాలనే ఒక్కసారిగా సుమిత్ర కంగారు పడిపోతూ, ఒరే కార్తీక్, ఏంట్రా ఏమంటున్నావు? ఆయనకేమైంది చెప్పరా? అత్త, ఇప్పుడు మావయ్యకి ఏమైతే నీకెందుకు? అయినా నీకు మావయ్య మీద ఏమాత్రం ప్రేమ లేదు, మావయ్యతో మాట్లాడను అన్నావు, అందుకే నీ గురించి దిగులుగా ఆలోచిస్తూ ఏ పరజ్ఞానంలో వెళ్ళాడో మావయ్య కారుకి యాక్సిడెంట్ అయిందంట అని వెనకాలనే ఒక్కసారిగా శివనారాయణ, దీప, అలాగే జ్యోత్స్న, పారిజాతం అందరూ కూడా ఒక్కసారిగా హాల్లోకి వస్తారు. రాగానే ఇక శివనారాయణ, ఏంటా నువ్వంటుంది? దశరథకి యాక్సిడెంట్ అయిందా?
చెప్పరా. అవును తాత, మావయ్యకి యాక్సిడెంట్ అయిందంట, ఇప్పుడే డాక్టర్ ఫోన్ చేశారు, చాలా బ్లడ్ పోయిందంట అని వెనకాలనే ఒక్కసారిగా జ్యోత్స్న బావేంటి ఇలా చెప్తున్నాడు, నిజంగానే డాడీకి యాక్సిడెంట్ అయిందా అని చెప్పేసి జ్యోత్స్న అనుకుంటూ ఉంటే ఇక పారిజాతం ఏంటో నువ్వంటుంది, అంతా ఈ పాపిష్టి దానివల్లే. దీపా ఇప్పుడు నీ కళ్ళు చల్లబడ్డాయా? దశరథ బయటికి వెళ్తున్నప్పుడు నువ్వే ఎదురుపడినట్టున్నావు అని వెనకాలనే ఆపుతావా పారిజాతం? కార్తీక్ ఇప్పుడు ఏ హాస్పిటల్లో ఉన్నాడు దశరథ, ముందు మనం హాస్పిటల్కి వెళ్దాం పదా అని వెనకాలనే ఇక సుమిత్ర అవును మనం వెళ్ళాలి, వద్దత్తా నువ్వు మాత్రం రావద్దు, మళ్ళీ అక్కడికి వచ్చి మావయ్యని ఏదో ఒకటి అంటూ ఇబ్బంది పెట్టది బాధ పెట్టే పని చేస్తావు, అందుకే నువ్వు అక్కడికి రావద్దు. ఏంటా అలా అంటున్నావు, మిత్ర అక్కడికి రాకపోవడం ఏంటి అని వెనకాలనే ఇక జ్యోత్స్న బావా ఏం మాట్లాడుతున్నావు నువ్వు, అంటే మమ్మీ వల్ల యాక్సిడెంట్ అయింది అంటున్నావా, మమ్మీ వస్తే డాడీ హ్యాపీగా ఉండడం అంటున్నావా అని వెనకాలనే చూడు మరదలా నేను అలా అనట్లేదు, కానీ అత్త నిజంగానే మావయ్యతో మాట్లాడదు కదా, తనని ఏదో ఒక మాట అంటుంది, అప్పుడు అత్త ఖచ్చితంగా మావయ్య బాధపడతాడు కదా అని వెనకాలనే ఇక సుమిత్ర లేదు నేనేమి అన్ను, నా తప్పు నేను తెలుసుకున్నాను, తప్పంతా నాదే, నేను ఆయన విషయంలో అలా ప్రవర్తించి ఉండకూడదు, తప్పు చేసి చాలా పొరపాటు చేశాను, నేను ఆయన మనసుని తెలుసుకోలేక చాలా పెద్ద తప్పు చేశాను, వెంటనే నేను ఆయన్ని చూడాలి, పద కార్తిక్ అని అంటూ ఉంటే ఇంతలోకి అప్పుడే దశరథ ఇంటికి వస్తాడు. రాగానే దశరథను చూసిన జ్యోత్స్న, పారిజాతం, సుమిత్ర ఇక అందరూ కూడా షాక్ అవుతారు. ఇక జ్యోత్స్న అయితే దశరథ దగ్గరికి వెళ్ళబోతూ ఉంటే ఒక్కసారిగా దీప నాన్న అంటూ జ్యోత్స్నని సుమిత్రని నెట్టేసి మరీ అక్కడికి దీప వెళ్తుంది. ఒక్కసారిగా దీప దశరథని నాన్న నీకేం కాలేదు కదా, బావ నీకు యాక్సిడెంట్ అయిందని చెప్తే చాలా భయపడ్డాను, రక్తం వస్తుంది అంటే నిజమేమో అనుకున్నాను, నీకేం కాలేదు కదా నాన్నా, నానా నీకెక్కడ దెబ్బలు తగలేదు కదా నాన్నా, ఇప్పుడు నువ్వు బాగానే ఉన్నావు కదా నాన్నా అని అంటూ ఉంటే అదంతా చూసిన జ్యోత్స్న, పారిజాతం ఇటు సుమిత్ర కూడా చాలా కోపంగా అలా చూస్తూ ఉంటారు. ఇక కార్తీక్ అయ్యో దీప, మావయ్యని అత్తయ్యని కలుపుదామని నేను పెద్ద ప్లాన్ వేస్తే నువ్వంతా నాశనం చేస్తున్నావే, ఇప్పుడు నేనేం చేయాలి అని అనుకుంటూ ఉంటాడు. ఇంతలోకి అప్పుడే దాసు కూడా ఇంటికి వస్తాడు. రాగానే దాసు ఏం జరుగుతుంది ఇక్కడ, దశరథ అన్నయ్యకి యాక్సిడెంట్ కావడం ఏంటి, దశరథ అన్నయ్య బాగానే ఉన్నాడు కదా, దీపా దశరథ అన్నయ్యకి యాక్సిడెంట్ అయిందని ఎవరు చెప్పారు నీతో అని వెనకాలనే ఇక అందరూ కూడా కార్తీక్ వైపు చూస్తారు. ఇక కార్తీక్ని చూసి ఒక్కసారిగా సుమిత్ర కార్తీక్ ఏంట్రా ఇదంతా అని వెనకాలనే ఇక పారిజాతం చూసావా సుమిత్ర, వీడు ఉన్ను వీడి పెళ్ళం కలిసి నాటకాలు ఆడుతున్నారు, నిన్ను దశరథని దూరం చేయడానికి ఇదొక కొత్త ప్లాన్ అనుకుంటా, దశరథకి ఈ ఇంట్లో అందరికంటే ఎక్కువ ప్రేమ ఈ దీపకే ఉన్నట్టు చూసావుగా ఎలా నటిస్తున్నారో, వీడు వీడి పెళ్ళాన్ని కలిసి ఈ ఇంట్లో అందరినీ మోసం చేస్తున్నారు అని వెనకాలనే ఇక శివనారాయణ పారిజాతం నువ్వాగు తాత, గ్రానీని ఎందుకు ఆగమంటున్నావు? గ్రాని అన్న దాంట్లో తప్పేముంది? చూసావుగా మమ్మీ డాడీకి యాక్సిడెంట్ అయిందనగానే ఎంత టెన్షన్ పడింది. కానీ డాడీ దగ్గరికి వెళ్తున్న మమ్మీని ఆ దీప పక్కకి తోసేసింది. ఏదో దీప కన్న కూతురులాగా ఫీల్ అయిపోతూ ఎలా ఎమోషనల్ డ్రామా ఆడుతుందో నువ్వే చూస్తున్నావు కదా. ఇదంతా చూస్తుంటే నా ఒళ్ళంతా మండిపోతుంది. మమ్మీ నీకెలా ఉందో నాకు తెలీదు, కానీ దీపం చూస్తుంటే నాకంత కంపరంగా ఉంది అని వెనకాలనే ఇక ఒక్కసారిగా శివనారాయణ, ఒరే కార్తీక్ అసలేంట్రా దశరథకి యాక్సిడెంట్ అయిందని ఎందుకు చెప్పావు? తాత అది మావయ్యకి యాక్సిడెంట్ అయిందని చెప్తే అత్తకి డాడీ మావయ్య మీద ఉన్న కోపం పోయి వాళ్ళిద్దరూ కలుస్తారు అనుకున్నాను, కానీ ఇలా అవుతుందని అనుకోలేదు అని వెనకాలనే ఇక పారిజాతం, ఈ పాపిష్టిది ఉన్నంత వరకు సుమిత్ర దశరథులు ఎలా దగ్గర అవుతారు? ఈ పాపిష్టిది దాని కళ్ళతో ఎలాంటి వాళ్ళనైనా నాశనం చేసేస్తుంది అని వెనకాలనే ఇక దాసు, అమ్మా ఆపుతావా? ఎందుకు దీప నోటుకొచ్చినట్టు మాట్లాడుతున్నావు? అసలు దీప ఎవరో తెలుసా అని అంటాడు. ఒక్కసారిగా కార్తీక్ దీప్ దాసుని సాగి చేస్తాడు. ఇక జ్యోత్స్న, ఇదేంటి గ్రాని కొడుకు అసలు ఎందుకు ఇక్కడికి వచ్చినట్టు? ఇప్పుడు గ్రాని కొడుకు దీప గురించి నిజం చెప్తే అమ్మో ఎట్టి పరిస్థితుల్లో అలా జరగకూడదు అని చెప్పేసి ఇక బాబాయ్ నువ్వెందుకు వచ్చావు అని దీ దాసుని అడుగుతుంది. అది కాళహస్తి వెళ్ళాను కదా ప్రసాదం ఇద్దామని చెప్పేసి వస్తూ ఉంటే దారిలో అన్నయ్య కనిపించాడు. అన్నయ్య కారెక్కమంటే వచ్చాను, కానీ ఇక్కడికి వచ్చాక ఇలా జరిగింది అని వెనకాలనే ఇక సుమిత్రని, వదినా నువ్వు ఇచ్చిన ముడుపుని హుండీలో వేశాను, నీ కోరిక తప్పకుండా నెరవేరుతుంది. నెరవేరుదు దాసు, ఎందుకంటే ఈ దీప ఈ ఇంటికి శాశ్వతంగా దూరంగా వెళ్ళిపోవాలి అని నేను కోరుకున్నాను, కానీ అది జరిగేలా ఉండేదు. కొంతమంది దీపని ఈ ఇంటి నుంచి పంపించేలా లేరు. నాకెందుకనో ఇక్కడ ఉన్న పరిస్థితులన్నీ చూస్తుంటే అనుమానంగా ఉంది. దీపని కని పాడేసిన వాళ్ళు వీళ్ళేనేమో అనిపిస్తుంది అని చెప్పి దశరథ వైపు చూస్తుంది. ఒక్కసారిగా శివనారాయణ, దశరథ అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక ఒక్కసారిగా దీప కూడా షాక్ అవుతుంది. ఇక దశరథ, సుమిత్ర నువ్వేనిలా మాట్లాడుతుంది? అవునండి నేనే. దీప తప్పు చేసిందంటే ఈ ఇంట్లో ఒక్కరు కూడా నమ్మరు. దీప మిమ్మల్ని గన్తో షూట్ చేసింది, కానీ మీరు కూడా ఆ విషయాన్ని దీపని క్షమించేశారు. అలాగే దీప నాన్న అని పిలుస్తున్నప్పుడల్లా మీరు ఉప్పొంగిపోతున్నారు. దీపని నాన్న అని పిలవమన్నారు. అలాగే దీపని మీ కన్న కూతురులాగా చూసుకుంటున్నారు. ఇవన్నీ చూస్తూ ఉంటే నిజంగానే దీప మీ కూతురేమో అనిపిస్తుంది. అవును, దీపని కని పారేసింది కూడా మీరేనేమో అని అని కూడా అనిపిస్తుంది అని వెనకాలనే ఒక్కసారిగా దశరథ ఆపు సుమిత్ర అంటూ ఒక్కసారిగా సుమిత్రపై చెయ్యెత్తుతాడు. ఇక దీప కార్తీక్ కూడా అది విని షాక్ అయిపోతారు. ఇక శివనారాయణ, అమ్మ సుమిత్ర నువ్వేనా ఇలా మాట్లాడేది? అవును మావయ్య, నేనే ఇలా మాట్లాడుతున్నాను.
చెప్పండి, మీ అబ్బాయి పెళ్ళైనప్పటి నుంచి ఎప్పుడైనా ఇలా ఉన్నారా? ఎప్పుడూ లేని వారు నా మీద కోపం చూపించారు. ఈరోజు నా మీద చెయ్యి కూడా ఎత్తారు. అక్కడే అర్థం కావట్లేదా? అమ్మ దీపా, నీ వల్ల మా మమ్మీ డాడీ విడిపోయే పరిస్థితికి వచ్చారు. ఎప్పుడు పల్లెత్తి మాట కూడా మా మమ్మీని అనని డాడీ ఈరోజు నీ వల్ల చెయ్యెత్తారు. దీనంతటికీ కారణం నువ్వే. అవునే, దీనంతటికీ కారణం ఈ దీపే. ఒసే పాపిష్టిదానా అంటూ ఒక్కసారిగా దీపం మీద చెయ్యెత్తుతుంది పారిజాతం. ఇక దాసు, అమ్మా వారసురాలి మీద చెయ్యి ఎత్తితే నేను చూస్తూ ఊరుకోను, చెయ్యి దించు అని అంటాడు. అది చూసి అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక జ్యోత్స్న, ఇదేంటి ఈ దాసు ఇంత మాట అన్నాడు అని అనుకుంటూ ఉంటే ఇక శివనారాయణ, దాసు దీపం మీద పారిజాతం చేయెత్తితే వారసురాల మీద చెయ్యెత్తుతున్నావంటున్నావేంటి? వారసురాలు జ్యోత్స్న కదా అని వెనకాలనే, లేదు సార్, ఇక్కడ జరుగుతున్న ఇంకా ఇవన్నీ చూస్తూ కూడా నేను మౌనంగా ఉండి పెద్ద తప్పు చేయలేను. సుమిత్ర వదిన దశరథన్నయ్య ఇలా దీప వల్ల గొడవలు పట్టం నేను చూస్తూ తట్టుకోలేకపోతున్నాను. అవును సుమిత్ర వదిన, కల్లా కూడా అన్నయ్య ఏ తప్పు చేయడు. ఆ రాముడి కంటే మా అన్నయ్య గొప్పవాడు. రాముడు సీతాదేవిని అనుమానంతో అడవిలో వదిలాడు. కానీ మా అన్నయ్య అదే అనుమానం ఉంటే తన తన అడవికి వెళ్ళి సీతాదేవిని రాజ్యంలో ఉంచే మనిషి మా అన్నయ్య. అలాంటి మా అన్నయ్యని అంత మాట ఎలా అన్నా వదినా అని అంటాడు. ఇక సుమిత్ర ఒక్కసారిగా ఎమోషనల్ అవుతుంది. ఇక దాసు, చూడండి అన్నయ్య, మీరు సుమిత్ర వదిన దీప గురించి మాట మాట అనుకుంటున్నారు. సుమిత్ర వదిన, నువ్వు ఇన్ని మాటలు అంటున్నది ఎవరినో కాదు, నీ కన్న కూతుర్ని. దీప ఎవరనుకుంటున్నారు? మీ ఇంటి వారసురాలు, మీ కన్న కూతురు అని అనగానే ఒక్కసారిగా పారిజాతం, ఒరే దాసు, నీ మైండ్ కానీ దొబ్బిందా? పిచ్చి పిచ్చిగా వాగుతున్నావేంట్రా? జ్యోత్స్న కదా ఇంటి వారసురాలు. లేదమ్మా, జ్యోత్స్న ఇంటి వారసురాలు చేసింది నువ్వు. అవును, నీ మనవరాల్ని ఇంటి వారసురాల్ని చేయాలనుకుని ఆ రోజు సుమిత్ర వదిన కూతుర్ని చంపేమని కబేలాకి చెప్పావు. కానీ ఆ రోజు కబేలా ఆ బిడ్డని చంపలేక బస్టాండ్లో వదిలి వెళ్ళాడు. ఆ బస్టాండ్లో దొరికిన పిల్ల ఎవరో కాదు, దీప. దీపని తీసుకెళ్లి పెంచుకున్నది కుబేరు. అవును, ఈ ఇంటి వారసురాలు దీప. జ్యోత్స్న నా కన్న కూతురు. ఇదే నిజం చెప్పడానికి వచ్చినప్పుడు జ్యోత్స్న నా ప్రాణాలు తీయాలనుకుంది. కానీ ఇప్పుడు నిజం చెప్పకపోతే దీప అన్నయ్య వదిన ఈ ఇంటికి శాశ్వతంగా దూరం అవుతారు అనిపించింది. అందుకే నిజం బయట పెట్టాను అని వెనకాలనే అందరూ కూడా షాక్ అవుతారు. సో ఫ్రెండ్స్, కమింగ్ ఎపిసోడ్ చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. Don't miss. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching. Welcome back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే ఏమవుతుంది?